నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
రండి సువార్త నాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే మానవ జాతి వికాసం, యేసే మానవ నీతి విలాసం, యేసే పతిత పావన నామం, భాసుర క్రైస్తవ శుభనామం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే దేవుని ప్రేమ స్వరూపం, యేసే సర్వేశ్వర ప్రతిరూపం, యేసే ప్రజాపతి పరమేశం, ఆశ్రిత జనముల సుఖవాసం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే సిలువను మోసిన దైవం, యేసే ఆత్మల శాశ్వత జీవం, యేసే క్షమాపణాధికారం, దాసుల ప్రార్థన సహకారం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి.
యేసే సంఘములో మన కాంతి, యేసే హృదయములో గల శాంతి, యేసే కుటుంబ జీవన జ్యోతి, పసిపాపల దీవెన మూర్తి. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే జీవనముక్తికి మార్గం, యేసే భక్తుల భూతల స్వర్గం, యేసే ప్రపంచ శాంతికి సూత్రం, వాసిగా నమ్మిన జన స్తోత్రం. రండి సువార్త సునాదముతో, రంజిలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ 22వ కీర్తన చాలా ప్రాముఖ్యమైన కీర్తన, అందరికీ తెలిసిన కీర్తన. ఈ కీర్తనలోని కొన్ని అంశాలు మనం ధ్యానం చేస్తుండగా, మరి దేవుడు మనతో మాట్లాడుతుండగా రండి అందరం కలిసి ప్రభువుతో ప్రారంభిద్దాం. మన అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం కలిగింపచేస్తుంది కనుక మరొక నూతన దినం ప్రభుతో ప్రారంభించుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. వారం వెంబడి వారం, దినము వెంబడి దినము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు ఆ వాక్యంలోని లోతైన సత్యాలు మన వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితానికి సరిపోల్చుకుంటూ సవరించబడుతూ ముందుకు సాగాలి. ఒక మాటలో చెప్పాలంటే సమాధి చేరేంత వరకు కూడా మనము సవరించబడుతూ ఉంటాం. No perfect being on this earth. నీతిమంతుడు ఒక్కడు లేడు. కాబట్టి నీతిమంతునిగా ఆయన రాజ్యంలో చేరేంత వరకు మనము ఆ పర్ఫెక్షన్లోకి రావాలంటే సమాధి చేరేంత వరకు సవరించబడుతూ ఉంటాం. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దైవతండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల్లోంచి ప్రభా కొన్ని అంశాలు మేము నేర్చుకుంటుండగా బోధకుడు నీవు గనక బోధించమని విజ్ఞాపన చేస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, 22వ కీర్తనలోని 2వ వచనాన్ని మరలా జ్ఞాపకం చేసుకుందాం. నా దేవా, పగలు నేను మొరపెడుచున్నాను, రాత్రివేళ నేను మౌనంగా ఉండటలేదు, అయినను నీవు నాకు ఉత్తరమీయకున్నావు. నిన్నటి దినము ఈ వాక్య భాగాన్ని ముగించాలి అనుకున్నాను, కానీ ఆ సమయము సరిపోలేదు. కాబట్టి ఈ వాక్య భాగాన్ని మరలా తీసుకోవడం జరిగింది. So day and night I'm praying and I'm weeping, but you are not answering. It is not just a complaint, అనగా ఒక ఆరోపణ మాత్రమే కాదు, ఒక ఆవేదన కూడా కనబడుతుంది. సో ఆ ఆవేదన వెనుక ఈ భక్తుడు తన రీజన్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు, the reason తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే ఈ ప్రశ్న అక్కడ ఉదయించింది, to find out the reason behind the suffering. వాస్తవంగా అయితే there need not be any reason or any season. ఎందుకంటే దేవుని చేత ఎన్నిక చేయబడి దేవుని మార్గంలో ప్రయాణం చేసే ప్రతి వ్యక్తి జీవితం కూడా ఇరుకు మార్గమే. ఆ ఇరుకు మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అది రాళ్ల బాట కావచ్చు, ముళ్ళ బాట కావచ్చు, కానీ పూల బాట కాదు. సో శ్రమ శ్రమ, నన్ను వెంబడించగోని ఎడల ప్రతిదినము అంటాడు కదండి. తను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకుని వెంబడించాలి. సో రీజన్ తెలిస్తే కొంత ఊరట కలుగుతుంది అన్నది నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం. So to find out certain reasons అంటే పాసిబుల్ రీజన్స్, అవకాశాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే నవమాసాలు ఆ తల్లి ఎంత శ్రమను అనుభవిస్తుందో ఒకసారి మనం ఆలోచిద్దాం మన వ్యక్తిగత డే టు డే లైఫ్లో. సో మాసములు గడిచే కొద్దీ బిడ్డ బరువు పెరుగుతుంది. ఆ బరువును భరిస్తూ ప్రతి చోటుగా ఆమె నడుస్తుంది. She will be carrying the baby. ఆ బిడ్డ యొక్క లోపల కదలికలు కానీ, లేకపోతే ఆ బిడ్డకు కావాల్సిన వాటి విషయంలో కొంత తను తాను క్రమపరుచుకోవడం విషయంలో కానీ, కొన్ని అలవాట్లు మానుకోవాలి, కొన్ని ఆహార నియమాలు మానుకోవాలి, కొన్ని అవసరమైన మెడిసిన్స్ తీసుకోవాలి. వీటన్నిటి నేపథ్యంలో చివరికి ఆ బిడ్డకు జన్మనిచ్చే సమయంలో చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, ఆ తల్లి ఒక బిడ్డకు జన్మనివ్వటానికి మరణపు అంచుల వరకు వెళ్తుంది అని. మరణపు అంచుల వరకు వెళ్తుంది. సో అంతటి శ్రమను, అంతటి బాధను, అంతటి వేదనను, అంతటి రక్తాన్ని చిందించి ఒక బిడ్డకు జన్మనిస్తుంది ఆ తల్లి. అటువంటి అనుభవాల మధ్య మరి ఆ శ్రమ ఎందుకు ప్రభువా, ఇంతటి కష్టం అవసరమా? ఒకసారి ఆ తల్లి ఆ ప్రశ్న వేసినట్లుగా భావిస్తే ఆ ప్రశ్న హాస్యాస్పదంగా ఉంటుంది కదా. ఏ తల్లి ప్రశ్నించదు. కారణం ఏంటంటే ఆ తల్లికి తెలుసు, she is going to give birth to a baby. తన బిడ్డకు జన్మనివ్వబోతున్నానన్న ఆ విషయం తనకు తెలుసు కాబట్టి సో అంతటి శ్రమను భరిస్తుంది, మరణపు అంచుల్లోనికి వెళ్తుంది. కానీ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ తల్లి యొక్క ఆనందానికి అవధులుండవు. నాకు ఇంత శ్రమ పెట్టావు కదా అంటూ ఆ బిడ్డను ఆ తల్లి ప్రశ్నించదు, శిక్షించదు. కానీ హత్తుకొని ఆనందిస్తుంది, ఆ బిడ్డకు పాలిస్తుంది. So it is the results, which gives us joy, which gives us joy. So దావీదు ఈ ప్రశ్న వేసినప్పుడు, మరి దావీదు సమస్య ఏంటో, ఆ సమస్యలో మరి ఏ సమస్యలో దేవుడు జవాబు ఇవ్వలేదని భావించాడు, ఆ కాంటెక్స్ట్ ఏదైనప్పటికీ నిన్నటి దినం అనగా మొన్నటి దినము శనివారం నాడు ధ్యానం చేస్తూ జీసస్ కాంటెక్స్ట్లో మరి దేవుడు అతనికి అనగా యేసయ్య శిలువ మీద ఉండగా దేవుడు దూరంగా ఉన్నాడని, ఆ సమయానికి దేవుడు అతనికి అందుబాటులో లేడని, నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడిచిదివని యేసయ్య మరి ఈ కీర్తన రిసైట్ చేశాడని భావించాం కదా. సో ఆ కాంటెక్స్లో మనం ఆలోచిస్తే యేసు ప్రభువారు ఆ శ్రమను స్వాగతించింది, ఆ కష్టాన్ని స్వాగతించింది. సో ఆ శ్రమ అనుభవంలో దేవుడు తనకు జవాబు ఇవ్వలేదు, ఆ జవాబు అందించలేదన్న భావన ఆ నేపథ్యంలో. సో ఆ శ్రమను ఎందుకు భరించాడంటే అతను అక్కడ శిలువ మీద ప్రసవ వేదన పడుతున్నాడు. తల్లి ఒక బిడ్డకి ఇవ్వడానికి ప్రసవ వేదన మాత్రమే పడుతుంది, కానీ ఇక్కడ ప్రసవ వేదన మాత్రమే కాదు, యేసయ్య తన ప్రాణాన్ని కూడా త్యాగం చేశాడు. ఎందుకంటే అతడు నీకు నాకు నూతన జన్మ అనుభవాన్ని ఇవ్వటానికి, to give us a new birth. సిలువలో మనల్ని కన్నాడండి, ఆ రక్తాన్ని ధారపోసి నిన్ను నన్ను కన్నాడు ఆయన.
ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని చెప్పిన ఆ నికోడెమస్తో చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఆ కొత్త జన్మ అనుభవాన్ని మనకు ఇవ్వటానికి అతను స్వయంగా సిలువలో ప్రాణత్యాగం చేశాడు. సో మనకు నూతన ప్రారంభాన్ని అనుగ్రహించడానికి కారణం ఏంటంటే ఆ సిలువ శ్రమ మరణ పునరుద్ధానాల తర్వాత మనకు కలిగిన ఆ పునరుద్ధాన అనుభవాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆ శ్రమ తాను భరించకపోతే, ఆ శిలువ శ్రమను దేవుని కుమారుడు వరించకపోతే, ఆదాము ద్వారా జన్మించబడిన ప్రతి ప్రాణి కూడా మరణమనే ఆ ముగింపులో జీవితాన్ని ముగియవలసి వస్తుంది. సో ఆదాము నుంచి జన్మించిన ప్రతి ప్రాణి కూడా అతడు మరణించాల్సిందే, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడు. అనగా ఆ మహిమరాజ్య ప్రవేశానికి మరి అనర్హత కలిగిన మానవ జాతికి కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో జన్మించిన దేవుని కుమారుడు తన కృపను మనకు అనుగ్రహించి, ఆ కృపను బట్టి మనము చూపించే ఆ విశ్వాసాన్ని బట్టి ఆ మహిమను, అనగా పొందలేకపోయిన ఆ మహిమను మనకు అనుగ్రహించాడు ఆ దేవుని మహిమరాజ్యంలో ప్రవేశించడానికి. సో దాని కొరకు మనకు బదులుగా తాను శ్రమను స్వాగతించి మనకు నూతన జన్మ అనుభవాన్ని అనుగ్రహించడానికి ఆయన ఆ శ్రమను పొందాడు. మనం పొందే ఆ అనుదిన శ్రమలు, బాధలు, వేదనలు ఒకసారి ఆయన శ్రమలతో పోల్చుకుంటే ఆయన శ్రమలు, ఆ శ్రమలు ఆయనకు సంబంధించినవి కాదు, మన నిమిత్తం పొందినవి. ఒకసారి ఆలోచిద్దాం. ఒకవేళ నాకు ఆర్థిక భారం ఉంటే, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటే, నా భారాన్ని తొలగించడానికి నాకెవరో సహాయం చేయడానికి ఎవరైనా ముందుకు రావచ్చు. మరి స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ, రక్త సంబంధికులు కానీ, అనగా నా ఆర్థిక భారాన్ని మరొకరు పంచుకోగలరు. అలాగే మరి నేను మోస్తున్న బరువును కొన్నిసార్లు మనం బజార్ నుంచి వస్తువులు మోసుకుని వస్తే తెలిసిన వారు ఎదురుగా వస్తారు, లేకపోతే తెలిసిన వారు పరిగెత్తుకుంటే సార్ సార్ ఏం సార్ మీరు మోసుకుంటున్నారని చెప్పి మన చేతుల నుంచి బరువు తీసుకుంటారు.
సో మనం బరువు మోస్తూ ఉంటే ఆ బరువు మందైనప్పటికీ కూడా ఇతరులు ఆ బరువును మోసి మనకు సహాయం చేయొచ్చు. అనగా ఆర్థికంగా ఇతరులు మనకు సహాయం చేయగలరు, అలాగే బరువును కూడా ఇతరులు మనకు సహాయం చేయగలరు. But Jesus on the cross ఆర్థిక సమస్య కాదు, లేకపోతే బరువు కాదు, pain. Pain. 2 Corinthians 5th chapter 21లో చెప్పాను కదా, ఆయన మన కోసము దేవునితో సమాధానపరచడం మన కోసం పాపముగా చేశాడు. ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం. The pain of death, the pain of death. So బరువును మరొకరు మోయగలరేమో కానీ, ఆర్థిక స్థితిగతుల మధ్య మరొకరు సహాయం చేయగలరేమో కానీ, బాధను ఎవరు పంచుకోరండి. బాధను ఎవరు పంచుకోరు. నా బాధ, నా కడుపులో నొప్పి వస్తే ఆ బాధ నేనే భరించాలి, మరొకరు భరించలేదు. నా గుండె నొప్పి వస్తే నేనే భరించాలి. నా శరీరంలో ఏ భాగంలో ఏ పెయిన్ వచ్చినప్పుడు కూడా ఆ pain it is my own feeling, it is my own experience. No one can take my pain. చెప్తారు భరించి కొద్దిసేపు ఓర్చుకోండి, ఓర్చుకోండి, ఓర్చుకోండి అని చెప్పగలరే తప్ప నా బాధను మరొకరు పంచుకోలేరు, నా నొప్పిని మరొకరు స్వీకరించలేరు, మరొకరికి అప్పగించలేను. Unless until I am cured, నేను స్వస్థపరచబడితే తప్ప ఆ పెయిన్ నా నుంచి పోదు. నేను స్వస్థపరచబడితే తప్ప ఆ పెయిన్ నా నుంచి పోదు. అందుకే యెషయా 53లో ఏమంటాడు, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగెను. So he received pain in order to give us the health. నాకు స్వస్థత కలిగించటానికి, నాకు ఆరోగ్యం కలిగించటానికి నా బాధను, నా నొప్పిని తాను భరించి వరించి నాకు విడుదల కలగచేశాడు. సో నా పెయిన్ ఆయన తీసుకున్నాడు. Until the cause of my pain has been removed. నా బాధకు, నా నొప్పికి, లేకపోతే నా శ్రమకు, నా శిక్షకు తగిన ప్రాయశ్చిత్తము జరిగించబడేంత వరకు కూడా నేను ఆ నొప్పిలోంచి, ఆ బాధలోంచి విడిపించబడలేను. కాబట్టి యేసుప్రభు వారు ప్రాయశ్చిత్తార్థ బలిగా, లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా బల్యర్పణ గావించబడ్డాడు, నీకు బదులుగా, నాకు బదులుగా. We must understand how he suffered vicarious suffering. అనగా అమాయకుడు, నిర్దోషి, దోషి స్థానంలో బల్యర్పణ గావించబడ్డాం. So there is a reason.
దేవుడు ఎందుకు జవాబు ఇవ్వలేదు అంటే, పగలు నేను మొరపెడుచున్నాను, రాత్రి వేళ నేను మొరపెడుచున్నాను, ఆయనను నీవు నాకు ఉత్తరమీయకున్నావు అంటే there is a reason, there is a reason. We may not be understanding, we may not be understanding on this part, but when we receive the results of it, ఆ బాధ వెనుక ఉన్నటువంటి ఆ ఫలాన్ని మనం పొందినప్పుడు, ఆ ఫలితాన్ని పొందినప్పుడు, ఆ ఫలితం ద్వారా కలిగే ఆనందం మాటలతో వర్ణించలేము. కాబట్టి the author is trying to find out the reason. It is not the reason what God going to give us, but it is the blessing, the benefit, the reward what God going to give us. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపా క్షేమాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీదైన ఆశీర్వాదాలు ఆనందాలు మాకు అనుగ్రహిస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ, భక్తుని జీవిత సాదృశ్యం నుంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.